ఏదైనా చిన్న పరీక్ష రాస్తేనే ఫలితాలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఉద్యోగం కోసం ఓ మహిళ ఎదురుచూపులకు ఏళ్లకి ఏళ్లు పట్టింది. చివరికి దాదాపు ఐదు దశాబ్దాల తర్వాత ఆమెకు నిరాశే మిగిలింది. ఇన్నాళ్ల తర్వాత ఆ దరఖాస్తు తిరిగి వెనక్కొచ్చిన ఘటన లండన్లో జరిగింది. లింకన్షైర్కు చెందిన టీజీ హోడ్సన్ అనే మహిళ మోటార్ సైకిల్ స్టంట్ రైడర్గా రాణించాలని కలలు కంది. అందుకోసం ఆ ఉద్యోగానికి నలభై ఎనిమిదేళ్ల క్రితం దరఖాస్తు చేసుకుంది. అయితే ఆమెకు సమాధానం మాత్రం అందలేదు. దానికోసం ఆమె ఎదురుచూపులకు దశాబ్దాల కాలం పట్టింది. ఇందుకు కారణం ఆ పోస్టాఫీసులో జరిగిన చిన్న పొరపాటే. ఆమె దరఖాస్తు ఆ కార్యాలయంలోని సొరుగులో ఇరుక్కుపోయింది. తాజాగా అది బయటపడింది. దీన్ని గుర్తించిన అధికారులు సదరు మహిళకు విషయాన్ని వివరించారు. దాదాపు ఐదు దశాబ్దాల తర్వాత తన దరఖాస్తు తిరిగి రావటంతో ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైంది. మోటార్ సైకిల్ స్టంట్ రైడర్గా రాణించాలని కలలు కన్నానని, సమాధానం కోసం ప్రతిరోజు ఎంతగానో ఎదురుచూస్తానని ఆమె తెలిపింది. కానీ చివరికి తనకి నిరాశే మిగిలిందని, ప్రస్తుతం తన చిరునామాకు ఈ లెటర్ ఎలా వచ్చిందో అర్థం కావటం లేదంటూ హడ్సన్ తెలిపింది.